నమస్తే, welcome to A P T S Telugu News. Doctor B R Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ కేంద్రమైన ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలో టీడీపీ, జనసేన పార్టీల ముమ్మిడివరం నియోజకవర్గ అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ బుధవారం ముమ్మర ప్రచారం చేశారు. కాశీవారి తూము సెంటర్, ముమ్మిడివరం ప్రధాన రహదారి చెంతన షాపులు, నివాస గృహాల వద్దకు వెళ్లి రాష్ట్ర భవిష్యత్తు కోసం టీడీపీ, జనసేన పార్టీలను అధికారంలోకి తీసుకురావాలని, అరాచక శక్తులను రాష్ట్రం నుంచి తరిమేయడానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. నాయకులకు ఎక్కడికక్కడ ఘనస్వాగతం పలికిన టీడీపీ కార్యకర్తలు, స్థానికులు కాశీవారి తూము సెంటర్లో అంభేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ముమ్మర ప్రచారం చేసి భవిష్యత్తుకు బాబు గ్యారంటీ కరపత్రాలు పంపిణీ చేశారు.
మన నగర పంచాయతీలో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. మన హరీష్ గారికి ఎంపీగా అమలాపురం పార్లమెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మన ముమ్మిడివరం నగర పంచాయతీలో మరి ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. దీనికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మన తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అందరూ కూడా పాల్గొని ఈ రావణాసురుడి పరిపాలన తరిమి కొట్టి మళ్ళీ రామరాజ్యాన్ని మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు పలికిన ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం అందరం ఏర్పాటు చేసుకుని మన భావితరాల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో ఏదైతే పొత్తు పెట్టుకున్నారో ఆ పొత్తుకి.